రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Mana Rythu Badi YouTube channel. ఇక్కడ మీరు చూస్తున్న మునగ తోట వచ్చేసి జనగామ జిల్లా కల్లెం గ్రామంలోని శ్రీనివాస్ గారు సాగు చేస్తున్న మునగ తోట. మునగ తోటలో అంతర పంటగా దోస వేయడం జరిగింది. పప్పు దోస, దీన్నే కూర దోస అని కూడా అంటారు. ఈ దోస అనేది ఏ మునగ సాళ్ళ మధ్యలో 12 ఫీట్ల గ్యాప్ ఉన్న మునగ సాళ్ళ మధ్యలో సాగు చేయడం జరిగింది. ఈ మునగ మరియు దోస వచ్చేసి ఆగస్టు లాస్ట్ వీక్లో నాటడం జరిగింది.
నవంబర్
మొదటి వారం నాటికి దోస అనేది 4 కటింగ్లు చేయడం జరిగింది. ప్రతి కటింగ్లో కూడా దాదాపు 150 కవర్ల చొప్పున తెంపారని రైతు మనకు చెప్పడం జరుగుతుంది. మొత్తంగా 600 కవర్లు ఇప్పటికే తెంపడం జరిగింది. ఒక కవర్ వచ్చేసి ధర మార్కెట్లో 500 నుండి 600, 650 పలుకుతుంది. ప్రతి కవరు 20 కేజీల వెయిట్ ఉంటుంది. దాదాపుగా ఒక కేజీ 25 నుండి 30, 35 రూపాయల దాకా పడ్డదని రైతు చెప్పాడు. రైతు రెండు రకాల దోస వెరైటీలను ఇందులో సాగు చేయడం జరిగింది. ఒకటేమో సారుకలు, ఒకటేమో రౌండ్ షేప్లో ఉండే దోస. ఈ రౌండ్ షేప్లో ఉండే దోస వచ్చేసి మనకు వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ మార్కెట్లో డిమాండ్ బాగుంటుందని చెప్పారు. దాంతోపాటు సారుకల్ దోస వచ్చేసి ఖమ్మం, నల్గొండ మరియు మహబూబాబాద్ బాగుంటుందట డిమాండు. ఈ విధంగా రైతు దాదాపు 3 లక్షల రూపాయలు ఇంటర్నల్ క్రాప్ మీదనే సంపాదించడం జరిగింది. ఇంకా కూడా క్రాప్ మంచి స్టేజ్లో ఉంది. ఇంకా 3-4 కటింగ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఫస్ట్ నుండి ఈ దోసకు ఫెర్టిగేషన్ అనేది ఏరీస్ కంపెనీకి చెందిన వాటర్ సాల్యుబుల్స్, ఎన్పికే గ్రేడ్లు ఏవైతే ఉన్నాయో 222 కానీ, 13-0-45 కానీ, 12-61 కానీ, దాంతోపాటు మైక్రోన్యూట్రియంట్లు అగ్రోమిన్ మ్యాక్స్ కానీ, మెగ్నీషియం కానీ ఎక్కియడం జరిగింది. ఈ దోసకు ఎక్కిచ్చే ఫెర్టిగేషనే మునగకు కూడా చేరుతుంది. ఒక పంటకు కనుక ఇచ్చినైతే రెండు పంటలకు కూడా అదే ఫెర్టిగేషన్ ఉపయోగపడుతుంది. ఈ విధంగా మిగతా రైతులు కూడా ఏవైతే లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్ ఉన్నాయో వాటిలలో, అంటే కొత్తగా పెట్టిన మామిడి తోటలు కావచ్చు లేదా ఆయిల్ ఫామ్ తోటల్లో కూడా ఈ విధంగా ఇంటర్నల్ క్రాపు దోస లాంటి కూరగాయ తీగ జాతులకు సంబంధించినవి పెట్టుకొని తక్కువ టైంలో కొంత లాభాన్ని మనం తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా మంచిగా లాభాల బాటలో ఉంటాడని ఆశిస్తున్నాము.